హలో అండి, ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇదైతే సంక్రాంతి రోజు వీడియో అనమాట. నా ముగ్గు చూసిరా అండి, చిన్న కైట్ ముగ్గు అయితే వేస్తున్నా. అయితే దీన్ని నేను వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నా అంటే చాలా డిస్టర్బెన్స్ వచ్చింది వీడియోలో, మళ్ళీ ఇంకా మీకు కూడా ఇబ్బంది ఉంటుందని ఇంకా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నా. అయితే నాకైతే పెద్దగా అంటే పెద్ద పెద్ద ముగ్గులు అయితే రావు, చిన్న చిన్న ముగ్గులు మాత్రమే వేస్తాను. ఇంకా ఏదో ఒక నాలుగైదు కలర్స్ అయితే తెచ్చుకున్నా. ఇక ఏ కలర్ వేసినా కానీ మన ముగ్గు అయితే అందంగా ఉంటుంది కదా. ఆ కైట్కి సైడ్లకు కొంచెం తామర పూలాగేసి ఆ కలర్స్తో సింపుల్గా అయితే నింపేస్తున్నాను. మీరు ఎలా సంక్రాంతి పండుగ చేసుకున్నారు, మీరు ఎలాంటి ముగ్గులు వేసారు అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అక్కడ ముగ్గు వేసుకుని అయితే తులసమ్మ దగ్గరికి వెళ్ళిపోయినా. ఇంకా తులసమ్మ దగ్గర అయితే నేను ఎప్పుడు అయితే పద్మము, శంకు చక్రాలు అవే వేసుకుంటా పండగలకైనా డైలీ అయినా. ఇంకా దాంట్లోనే కలర్స్ నింపుతున్నా. అయితే జాజు కూడా పెట్టి వేసుకుందాం అనుకున్నా. ఇంకా కాకపోతే నేనైతే మళ్ళీ మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నా కదా, ఇంకా లేట్ అవుతుంది అనేసి ఉన్న కలర్స్తోనే అలా చిన్నగా అయితే అలంకారం చేసేసి ఇంకా దీపారాధన చేసేసుకొని వెళ్ళిపోయినాను. కాకపోతే ఏంటంటే ఇంక ఈరోజు అయితే గొబ్బెమ్మలు పెడతారు కదా ఆవు పేడతోటి. నాకు ఆవు పేడ దొరకలేదు, ఫుల్ షార్టేజ్ అయిపోయింది మా ఇంట్లో. కొంచెం దూరం ఉంటుంది ఆవు పేడ తీసుకురావడానికి వెళ్ళాలంటే. ఇంకా మా ఆంటీ వాళ్ళన్నా మా అత్తయ్య వాళ్ళన్నా తెస్తారు కదా, వాళ్ళ దగ్గర తీసుకుందాం అనుకున్నా, వాళ్ళకు కూడా దొరకలేదు. ఎవరినైనా అడగాలనేసి అన్నారు. ఇంకా సర్లే అనేసి చెప్పేసి అన్ని నవధాన్యాలు అరిబొట్టు మాత్రము ఇంకా ఇంట్లో ఉన్నాయి అవి వేసేసుకొని ఇంకా ఆ తర్వాత మళ్ళీ కొంచెం రెడీ అయ్యి దీపారాధన చేసేసుకొని అయితే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నా. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడ కూడా ముగ్గు అయితే వేసేసారు ఇంకా మా తోడుకోడలు వాళ్ళు. ఇంకా నేను వెళ్ళే వరకు వాళ్ళు ముగ్గు వేస్తున్నారు. అక్కడ మెల్లగా కలర్స్ నింపేసుకొని మీకు కూడా ఈ ముగ్గు కొంచెం చూయిద్దామనేసి ఈ ముగ్గు అయితే షేర్ చేసిన. ఇంకా మా పిల్లలు అయితే మామూలు హంగామా లేదు. ఇంకా ఈరోజు సంక్రాంతి రోజు మా ఇంట్లో స్పెషల్ వంటలు అయితే మేము కొన్ని ఏరియాలలో ఏంటంటే అసలు సంక్రాంతి రోజు కూడా నువ్వులు వే నువ్వుల పొడి వేసి పులగం అనేసి చేస్తారు. కానీ మా ఇంట్లో అయితే కనుమ రోజు సంక్రాంతి రోజు మొత్తం ఇంకా నాన్ వెజే ఉంటుంది. ఇంకా ఏం స్పెషల్ ఐటెం అంటే ఇంకా బిర్యానీ. ఎందుకు ఊరికే ప్రతిసారి బిర్యానీ అనుకుంటుంటే మా పిల్లలు బిర్యానీ ఎక్కువ ఇష్టపడతారు అనమాట. ఇంకా అందుకే ఇక వాళ్ళ కోసం అనేసి ఇంకా బిర్యానీ మంచిగా అక్కడ నానబెట్టేసి ఇక్కడైతే రైస్ పెట్టేసుకున్నాం. ఇంకా కొంచెం చికెన్ ఎక్కువ కదా, కోళ్ళు తీసుకుంటారు అనమాట మా ఇంట్లో. ఆ కోళ్ళు తీసుకుంటే దాంట్లో లివర్ అయితే వస్తుంది కదా, ఇక ఆ లివర్ ఫ్రై అయితే మా వాళ్ళకి కొంచెం ఇష్టం, మా అత్తమ్మకు మామయ్యకు కూడా. నేను మంచిగా చేస్తావు అనేసి అంటారు. ఇక అక్కడైతే లివర్ ఫ్రై చేసేసిన. ఇంకా మా సార్ అయితే వెజిటేరియన్ ఉన్నాడు కదా, ఇక నాకు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ తన కోసం వంట అయితే తప్పదు. ఇంకా ఆయనకైతే మళ్ళీ మిల్ మేకర్, ఆయన కూడా కొంచెం మటన్ తిన్న ఫీలింగ్ ఉండాలనేసి మిల్ మేకర్ ఉల్లిపాయ కర్రీ చేసేసిన, వైట్ రైస్ చేసేసిన, పెరుగు చేసేసిన. ఇంకా పెరుగు చట్నీలోకి అయితే ఉల్లిపాయ అలాంటివి ఏం వేసుకోలేదు, ఇంకా ఎందుకంటే పిల్లలు తినరు కాబట్టి. ఇక ఉదయం అయితే టిఫిన్కి వచ్చేసి పూరీలు చికెన్ చేసేసినాను. ఇంక ఇక్కడైతే రెసిపీ షేర్ చేయడం కుదరదు కాబట్టి ఇక అక్కడైతే రెసిపీ షేర్ చేయలేదు. ఇంకా ఆ తర్వాత అయితే ఇంకా మా పిల్లల హంగామా చూడండి. ఇంకా నేనైతే ఇంకా ఆ టైంలో పైకి ఎక్కలేరు, మా వాళ్ళే వీడియో తీసినట్టున్నారు. మా బన్నీ అయితే మంచి కలర్ తేలుతాడు. మీకు ఒక టూ డేస్ తర్వాత వీడియో చూపిస్తా. మా వాడి మొహం చూడండి ఎంత కలకలలాడిపోతుందో. మా దగ్గర అయితే ఫుల్ పతంగులు ఎగరేస్తారు అసలు, అన్ని బిల్డింగ్ల మీద జనాలు, డెక్కులు, ఆ పాటలు, ఫుల్ సంబరాలు. ఇంకా ఎక్కడైతే ఇక పైన మా బన్నీ అయితే నన్ను రా అమ్మా నువ్వు నేను ఎగిరేద్దాం రా రా అని ఇక పైకి అయితే తీసుకొచ్చిండు. కాసేపు అక్కడ కూర్చొని ఇంకా మా బన్నీ కోరిక మేరకైతే ఇక కైట్ అయితే ఎగిరేస్తున్నా నేను. వాడంత పైకి ఎగిరేసేస్తుంటే ఇంకా ఆడ మా అద్దె పిల్లలు అందరు మా ఆంటీ వాళ్ళు ఫుల్ అనమాట. ఇంకా ఆ టైంలో చాలా మంది అయితే కొంచెం తక్కువ ఉన్నారు, కిందికి వెళ్ళిర్రు అసలు. ఇంకా నైట్ వరకు అయితే ఫుల్ పబ్లిక్.
ఇంకా అలాగే ఈవినింగ్ వరకు ముచ్చట్లు పెట్టుకుంటూ ఇక అవే పైనే ఉన్నాం. ఇంకా లంచ్ చేసి వచ్చినామంటే ఇంకా మీకు కూడా మీరు కూడా కొంచెం చూసి మా పండగ విధానం చూస్తారని అయితే షేర్ చేసిన. ఇంక ఇందులో అయితే రెసిపీస్ అయితే ఏం లేవు. ఇంకా మా హంగామా అక్కడ ఇక మా ఆంటీ వాళ్ళు అందరూ నైట్లో చాలా మంచిగా అనిపించింది. ఇంకా అసలు మీరు ఎలా చేసుకున్నారు సంక్రాంతి పండుగ, మీరు కూడా కైట్స్ ఎగరేసిరా లేదా అనేది అయితే కామెంట్ చేసుకోండి. ఇక మా అత్తమ్మ అయితే పిల్లల్ని చూసుకుంటూనే ఉంటుంది, వాడు అక్కడ ఉరికిండు వీడు ఎక్కడ ఉరికిండు అని పాపం మా అత్తమ్మ పిల్లలతోటే ఆమె అయితే అలసిపోతుంది అసలు, కిందికి మీదికి తిరుగుకుంటూ అదిగోండి వెళ్తుంది. ఇంకా నైట్ అయితే లైటింగ్స్కి అయితే ఇంకా చాలా బాగుంది. అక్కడ చూసిరా పోకర్స్ లైట్లు ఫుల్. అలాగే మా వాళ్ళు అయితే ఫుల్ డ్యాన్సులు కూడా చేసి అదరగొట్టేసిర్రు. ఇక డ్యాన్స్ వీడియో కూడా పెడదాం అనుకున్నా కానీ ఇంకా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు కదా యూట్యూబ్లో డ్యాన్సులు అనేసి అయితే పెట్టలేదు. ఇంకా ఫుల్ ఎంజాయ్ అయితే చేసిర్రు. చూడండి మరి నా సంక్రాంతి వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.